దసరా నవరాత్రి మహోత్సవాలు దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో నవరాత్రి రెండవ రోజు ప్రత్యేక వైభవం సంతరించుకుంది. అమ్మవారు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సన్నిధానంలో భక్తులకు అలౌకిక దర్శనం కలిగించారు. నవరాత్రి ఉత్సవాల రెండవ రోజు శ్రీకాళహస్తి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆలయ ప్రాంగణంలో కళాత్మకంగా బొమ్మల కొలువు ఏర్పాటు చేసి భక్తి వాతావరణాన్ని మరింతగా అలరించారు. అమ్మవారు ఈరోజు శ్రీ బ్రహ్మచారిణి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వచ్ఛమైన తెల్లని వస్త్రాభరణాలతో, మాల, పుష్పాలతో సంప్రదాయ రీతిలో అలంకరించబడిన అమ్మవారి దివ్యరూపం అందరినీ ఆకట్టుకుంది. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో క్యూలైన్లలో నిలబడి అమ్మవారి దర్శనం కోసం తరలివచ్చారు. జ్యోతి పూజలు, లలితా సహస్రనామ పారాయణాలు, మంగళహారతులు నిర్వహించగా అమ్మవారి దయతో మనసు ప్రశాంతమవుతుంది అని భక్తులు ఆనంద భాష్పాలతో తెలిపారు. ఉత్సవ కార్యక్రమాల్లో ఆలయ ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్, దేవస్థానం ఈఓ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సిబ్బంది సమన్వయంతో కార్యక్రమాలు సజావుగా సాగాయి. ప్రతి సంవత్సరం జరిగే ఈ నవరాత్రి ఉత్సవాల్లో రెండవ రోజు బ్రహ్మచారిణి అలంకారానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. భక్తుల విశ్వాసం ప్రకారం ఈ రూపదర్శనం వల్ల ఆత్మస్థైర్యం, విజ్ఞానం, సద్గుణాలు కలుగుతాయి. సాయంత్రం సాంప్రదాయ భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. దీపాల వెలుగులు, భక్తుల హారతుల జ్యోతులు ఆలయ వాతావరణాన్ని పండుగ మయంగా మార్చాయి. దేవి నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజూ అమ్మవారు విభిన్న అలంకారాల్లో దర్శనమివ్వనున్నారు. రాబోయే రోజుల్లో భక్తులు మరిన్ని రూపాల్లో అమ్మవారిని దర్శించుకునేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.